ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జూలై 19 శనివారం. నేటి మన ధ్యాన లేఖనం నెహెమ్యా గ్రంథం 3వ అధ్యాయం 10వ వచనం. వారిని ఆనుకొని తన ఇంటికి ఎదురుగా హరూమాపు కుమారుడైన యెదాయా బాగు చేసెను. వ్యాఖ్యానాంశం: నెహెమ్యా ప్రార్థనా ప్రాకారమును నిర్మించటం. వ్యాఖ్యానాంశం: నెహెమ్యా ప్రార్థనా ప్రాకారమును నిర్మించటం. వ్యాఖ్యానం: యెదాయా అనే పేరుకు దేవునికి ప్రార్థించువాడు అని అర్థం. తన కుటుంబం కోసం ప్రార్థించే వ్యక్తికి యెదాయా ఒక మంచి ఉదాహరణగా ఉన్నాడు. పురుషులారా, మనలో ఎంతమంది మన కుటుంబాల కొరకు ప్రార్థనలో సమయాన్ని వెచ్చిస్తున్నాము? ప్రభువా, నా కుటుంబాన్ని ఆశీర్వదించు అని మాత్రమే కాదు, నిజానికి ప్రార్థనలో ప్రయాసపడి కుటుంబ బలిపీఠం వద్ద ప్రభు సన్నిధిలో మన కుటుంబాలను ఎత్తిపట్టుకోవాలి. మనలో ఎంతమంది దేవుని సన్నిధిలో మోకరించి నాయనా, తండ్రి అని మన కుటుంబం కోసం ప్రార్థనలో భారంగా మొరపెట్టడం మన పిల్లలు వినుచున్నారు? శత్రువు తన ప్రణాళిక ప్రకారం మన కుటుంబాలకు కీడు తలపెట్టినప్పటికీ మన కుటుంబాలను ప్రభువుకు అప్పగించాము గనక ఆయన తన ప్రణాళికను నెరవేర్చునని మన పిల్లలు తెలుసుకున్నట్లు చేస్తున్నామా? మన కుటుంబం చుట్టూ బాహ్యపరమైన కంచె వేసి కాపాడమని ప్రభువుకు ప్రార్థన చేయటం మాత్రమే గాక వారిని అంతర్గతంగా బలపరచమని వేడుకోవాలి. మనం శత్రువు నుండి వారిని దూరం చేయలేం, కానీ ప్రార్థనాపూర్వకంగా దేవుని వాక్యాన్ని వారిలో నాటుట ద్వారా శత్రువు నుండి వారిని భద్రపరచవచ్చు. నెహెమ్యా గ్రంథంలో విజ్ఞాపన చేసే యెదాయా ప్రార్థనా ప్రాకారమును నిర్మించాడు. మన జీవితంలో బాధాకరమైన, కష్టతరమైన, ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కోవలసి వస్తుంది. ఇవి అన్నీ ప్రార్థనా, ఉపవాసం ద్వారా మాత్రమే పరిష్కారం అవుతాయి. యేసు ఒక చిన్నవానిలో నుంచి దయాన్ని వెళ్ళగొట్టినప్పుడు కూడా అలాంటిదే జరిగింది. ఆ చిన్నవాని తండ్రి అంత గొప్ప అవసరతలో ఉన్నప్పుడు తన కుమారుని ఎక్కడికి తీసుకువెళ్లాలో అతనికి బాగుగా తెలిసింది. అతడు అలాగే చేశాడు. అతడు తన కుమారుని ప్రభు అయిన యేసు వద్దకు తీసుకువచ్చి వానిని స్వస్థపరచమని ప్రభువును అడిగాడు. ప్రభువు అతని ప్రార్థన విని అతని కుమారుని స్వస్థపరిచాడు అని మార్కు సువార్త 9వ అధ్యాయము 14 నుంచి 29 వచనాల్లో మనం చదువుతాం. మనం కూడా మన పిల్లలను దేవుని సన్నిధిలోకి తీసుకుపోయి వారి కొరకు కృపాసింహాసనం వద్ద ప్రార్థించాలి.
మనం మన ఇంటి ఎదుట మన కుటుంబాల భద్రత కోసం, మన భార్యల కోసం, మన పిల్లల కోసం ప్రార్థనా ప్రాకారాన్ని తప్పక నిర్మించుకోవాలి. యాకోబు పత్రిక 5వ అధ్యాయం 16వ వచనంలో రాయబడినట్లు, నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదై బహుబలము గలదై ఉండును. సహోదరుడు టిమ్ హ్యాడ్లీ సీనియర్ శుభములతో వందనాలు.